బంగారానికి రేటు ఉంటుంది, మార్కెట్లో ఒక రేటు ఉంటుంది. దాన్ని బట్టి మనం ఎంత వస్తువు కొంటున్నామో, ఎన్ని గ్రాములు కొంటున్నామో అంత డబ్బులు పట్టుకెళ్తే బంగారం కొని తెచ్చుకుంటాము. ఓకేనా? సో దీంట్లో క్వాలిటీస్ ఉంటాయి, ట్వంటీ టూ ఉంటుంది, ఎయిటీ, అవన్నీ క్వాలిటీస్ ఉంటాయి. అవి ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది. అంతకుమించి పెద్దగా ఏం నాలెడ్జ్ కావాలి బంగారం కొనుక్కోవడానికి, బంగారం వస్తువు కొనుక్కోవడానికి? సో నేను కూడా ఫస్ట్లో ఇలాగే అనుకున్నానండి. కానీ ఎప్పుడైతే నేను బంగారం రిలేటెడ్ వీడియోస్ స్టార్ట్ చేశానో ఇన్ని టాపిక్స్ ఉన్నాయా మనం మాట్లాడడానికి అని అర్థమైంది. సో ఈరోజు ఏంటంటే బంగారము మార్చినప్పుడు, అంటే పాత వస్తువులు ఇచ్చి కొత్త వస్తువులు కొనుక్కుంటున్న సందర్భంలో మనము వస్తువు యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది అనేది ఒక డౌట్ ఉంది. సో నన్ను అడిగిన కామెంట్లో అదే అనమాట డౌట్. సో మనము బంగారం మారుస్తూ ఉంటే క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గిపోతూ ఉండడం వల్ల మనం దాంతో ఏదైనా వస్తువు చేయించినప్పుడు అది ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది అనేది వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఈ విధంగా ఎంతమంది అనుకుంటారో నాకైతే తెలియదండి నిజంగానే, కానీ అది రాంగ్ అండి. ఏదైనా వస్తువు యొక్క ప్యూరిటీ ట్వంటీ టూ క్యారెట్స్ ఉండాలి అని మనందరికీ తెలుసు. ఎందుకంటే గవర్నమెంట్ అప్రూవల్ చేసింది ట్వంటీ టూ క్యారెట్స్. సో నేను ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వస్తువు అమ్మేటప్పుడు అది ట్వంటీ టూ క్యారెట్ ఉండాలి అనేది రూల్. కానీ ఎప్పుడైనా పాత వస్తువులు ఇచ్చి మెల్ట్ చేపించి దాంతో మనం వస్తువు చేయించుకున్నాం అనుకోండి, సో ఆ వస్తువు యొక్క ప్యూరిటీ తగ్గిపోతుంది. సో అది పాత వస్తువు కాబట్టి మెల్ట్ చేసినప్పుడు డెఫినెట్గా దాని యొక్క ప్యూరిటీ అనేది తగ్గుతుంది. కానీ దాన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారంగా మారుస్తారనమాట. సో అప్పుడు మనం దాన్ని క్వాలిటీ చెక్ చేసినట్టయితే ట్వంటీ టూ ట్వంటీ ఫోర్లోకి మనము కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎప్పుడు పాత బంగారాన్ని మనం ప్యూర్గా మార్చినప్పుడు దాంట్లో ఇన్ప్యూరిటీస్ ఏమన్నా ఉంటే దాంట్లో మిక్స్ అయినవన్నీ పోయి ఓన్లీ బంగారమే వస్తుంది అనమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్ మిగులుతుంది. దాంతో మనం వస్తువు చేయించుకుంటే మళ్ళీ దాన్ని ట్వంటీ టూలోకి మార్చి చేస్తారు. సో ఇది ప్రాసెస్. అలా కాదండి, మనము పాత వస్తువుని ఇచ్చేసి సేమ్ అదే బంగారంతో మళ్ళీ మనము వస్తువు చేయించుకుంటున్నాము. సో ఈ సినారియోలో చూద్దాము. చాలా మంది కొంతమంది చెప్తారు అదే బంగారంతో మాకు వస్తువు చేసి ఇచ్చేయండి అని అడుగుతారు. అంటే దాన్ని ప్యూర్ చేయొద్దు అని అడుగుతారు. అంటే ప్యూర్ చేస్తే దాని వెయిట్ అయితే తగ్గుతుందండి, ప్యూర్ గోల్డ్ మాత్రమే మిగులుతుంది, అప్పుడు వెయిట్ తగ్గిపోతుంది. మనం ఇరవై గ్రాముల బంగారం ఇచ్చినప్పుడు అది మెల్ట్ అయ్యి, అంటే దాంట్లో ఎంత మిక్స్ అయ్యి ఉందో తెలియదు కాబట్టి సో అది కొంచెం తగ్గిపోయి ఒక పదిహేను గ్రాములు పద్నాలుగు గ్రాములు అట్లా వస్తుంది. ఓకేనా? అది ప్యూర్ గోల్డ్. అప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యారెట్ దాని ప్రైస్ అనేది క్యాల్కులేట్ చేస్తాం. ఇప్పుడు నేను వస్తువు చేయించుకుందాం అనుకుంటున్నాను. నేను చేయించుకోవాలనుకున్న వస్తువుకు కూడా ఇరవై గ్రాముల బంగారం కావాలి. సో నేనేమంటానంటే నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇచ్చిన బంగారంతో మళ్ళీ నా వస్తువు చేసేసి నాకు ఇచ్చేయండి అని అడుగుతాను. అలా అడిగినప్పుడు సో వాళ్ళు మన బంగారాన్ని మెల్ట్ చేసి దాన్ని ప్యూరిఫై చేయరు. ప్యూరి ప్యూరిఫై చేయకుండా అదే బంగారం, అంటే దానికి దాని క్వాలిటీ ఎంత ఉందో అదే క్వాలిటీలో మనకి వస్తువు చేసి ఇచ్చేయడం జరుగుతుంది. అప్పుడు మనం దాన్ని క్వాలిటీ అయితే చెక్ చేయించుకోవాలి. అండ్ బ్రేకేజెస్ వస్తాయా అని అడుగుతున్నారు. నిజానికి బంగారము ప్యూరిటీ పెరిగే కొలిది బ్రేకేజెస్ వస్తాయండి.
ఇరిగిపోవడము, వంగిపోవడము జరుగుతుంది. ప్యూరిటీ తగ్గే కొలది బ్రేకేజెస్ తగ్గుతాయి, ఇరిగిపోవు. సో గట్టిగా ఉంది వస్తువు అని అంటే అది ఖచ్చితంగా కొంచెం ఆలోచించాల్సిన విషయము. ఎందుకంటే ఇప్పుడు ఈ చైన్ ఉంది చూసారా, నేను మెళ్ళ వేసుకున్నాను, చాలా థిన్గా ఉంటుంది అనమాట, చాలా సన్నగా ఉంటుంది. ఇలాంటి సన్నమైన చైన్స్ చైన్స్ అవి ఎక్కువ రోజులు గట్టిగా ఉండాలి అని అంటే దీని యొక్క ప్యూరిటీని తగ్గించాలి. తగ్గిస్తే ఇది తొందరగా తెగిపోకుండా ఉంటుంది. ఓకేనా? సో మన గల్ఫ్ కంట్రీస్లో కూడా ఎక్కువ మంది తక్కువ ప్యూరిటీ ఉన్న వస్తువుల్ని వాడుతూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళు అన్ని వస్తువులు ఇరవై రెండు క్యారెట్లు వాడరండి. వాళ్ళు ఇరవై క్యారెట్లు వాడతారు, పద్నాలుగు క్యారెట్లు వాడతారు, పద్దెనిమిది క్యారెట్లు కూడా వాడతారు అనమాట. అంటే బంగారం ప్యూరిటీ అనేది లెవెల్స్ తగ్గుతున్నాయి. సో తగ్గడం వల్ల బ్రేకేజ్ ఉండదు, ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట.